భరతం పడతాడు మన రేవంతన్న, పేద ఇంటికి పండుగ తెస్తాడు. సోనియమ్మ దీవెనతోని రాహులన్న కూడా పెద్ద కొడుకై యుద్ధం చెయ్య సిద్ధమా. దాడులెన్నని గడవలేదు రేవంతన్న, అంతకంతా ఎత్తుకు ఎదిగాడు.
ఇంకా పాటలు బాగా, ఇంకా పాటలు బాగా.
పూలమాలలు వేసి నివాళులు అర్పిస్తున్నారు. మాజీ ఎమ్మెల్యే గారు చేసినారు. అదేవిధంగా ఇక్కడికి
యావత్ భారతదేశం అంతా, ముఖ్యంగా తెలంగాణ జిల్లాలో ఎక్కడికి కూడా వలస పోవద్దనేటువంటి ఒక బృహత్తరముగా ప్రతి సంవత్సరం 100 రోజులు అక్కడ ఉన్నటువంటి ఎవరైతే
జిల్లా గ్రంథాలయం చైర్మన్ పెద్దలందరికీ కూడా నా యొక్క నమస్కారం తెలియజేసి, మరి కేంద్ర ప్రభుత్వం ఈ రోజు ఏదైతే ఆనాటి కాంగ్రెస్ ప్రభుత్వ పెద్దలు అనుసరించినటువంటి విధానాలకు వ్యతిరేకంగా కానీ అమల్లోకి తీసుకురావడం నిజంగా కూడా చాలా సిగ్గుచేటైనటువంటి విషయం. లోపట ఆనాడు గ్రామీణ ప్రాంతాల లోపట పేద ప్రజలు ఎందరికో బ్రతుకు తెరువుగా మారినటువంటి తరుణం లోపట ఆ పేరును, మహాత్మా గాంధీ పేరును ఆ పనిని ఆ యొక్క పథకం నుండి తొలగించడం నిజంగా కూడా చాలా సిగ్గుచేటైనటువంటి విషయం. కేంద్రం లోపట మా ప్రియతమ నాయకులు రాహుల్ గాంధీకి
ఈ కార్యక్రమం చేపట్టిన సోదరుడు జిల్లా అధ్యక్షులు సంగీత సింగ్ గారికి మరియు వివిధ హోదా మార్కెట్ డైరెక్టర్లకు ప్రతి ఒక్కరికి పేరు పేరున.
మహాత్మా గాంధీ గారి పేరును జాతీయ ఉపాధి హామీ చట్టం నుంచి వారిని పేరును తొలగించాలని భారతీయ జనతా పార్టీ ప్రభుత్వం తీసుకున్న నిర్ణయాన్ని భారతదేశమే కాదు, ప్రపంచంలో ఉన్నటువంటి ప్రజాస్వామికవాదులందరూ కూడా ఈ అంశాన్ని తీవ్రంగా ఖండిస్తున్న వేళ All India Congress Committee, Pradesh Congress Committee ఇచ్చినటువంటి పిలుపులో భాగంగా మనం నిరసనలు ఈరోజు ఏర్పాటు చేస్తా ఉన్నాం. మహాత్మా గాంధీ గారి పేరు ఉపాధి హామీ చట్టం నుంచి పేరును తొలగించినంత మాత్రాన వారి పేరు ప్రజల గుండెల నుంచి మీరు తొలగించలేరని మోదీ, అమిత్ షా గారికి ఈ ధర్నా ద్వారా మనం చెప్పే ప్రయత్నం చేయడానికి ఈ కార్యక్రమాన్ని మనం తీసుకున్నాం. ఈ దేశానికి స్వాతంత్రం తీసుకొని వచ్చింది మహాత్మా గాంధీ గారి సారథ్యంలో, నాయకత్వంలో అలాంటి మహానుభావుడి యొక్క పేరు మీద పేద ప్రజలకు ఉపయోగపడేటువంటి ఉపాధి హామీ పథకాన్ని ఒక చట్ట రూపంలో తీసుకొని వచ్చి, వేసవి కాలం వచ్చిందంటే నిరుపేద కూలీలకు పని కల్పించేటువంటి కార్యక్రమాన్ని గరీబీ హఠావోను నినాదం తీసుకొని వచ్చింది, కూడు గూడు గుడ్డ నినాదం తీసుకొని వచ్చింది. ఈరోజు బ్యాంకులను జాతీయకరణ చేసి, రాజ్యభవనం రద్దు చేసి, ఇల్లు లేని వారికి ఇందిరమ్మ ఇల్లు నిర్మాణం చేసి పోడు భూములు పంపిణీ చేసినటువంటి ఇందిరమ్మ పేరు ఉండద్దని చెప్పని కుట్ర, జవహర్లాల్ నెహ్రూ గారి పేరు ఉండద్దని కుట్ర, రాజీవ్ గాంధీ గారి పేరు ఉండద్దని కుట్ర, ఆఖరికి ఈ దేశానికి స్వాతంత్రం తీసుకుని వచ్చినటువంటి ఆ మహనీయుడి మహాత్మా గాంధీ పేరును కూడా ఉపాధి హామీ పథకం నుంచి తీసేసారంటే భారతీయ జనతా పార్టీని ఏమనాలి ప్రజలారా, ప్రజాస్వామికవాదులారా గమనించమని కోరుతా ఉన్నా. ఈరోజు మీ మందబలం ఉందని, మీ అధికార బలం ఉందని లోకసభలో మహాత్మా గాంధీ పేరును తీసివేయచ్చు కాక, కానీ మహాత్మా గాంధీ విగ్రహం లేని ఊరు లేదు. తీసివేయగలుగుతారా మీరు మహాత్మా గాంధీ గారి విగ్రహాన్ని గ్రామాల నుంచి అని చెప్పని బీజేపీని సూటిగా అడుగుతా ఉన్నాం. ఒక 500 రూపాయల నోటు ఉంది. గాంధీ గారి విగ్రహం లేని ఊరు లేదు. ఆ గ్రామాల్లో మహాత్మా గాంధీ గారి విగ్రహాన్ని తొలగించే సాహసం చేయగలుగుతారా బీజేపీ నేతలారని చెప్పని ఈరోజు మనం ప్రజల పక్షాన అడగాల్సిన అవసరం ఉందన్నమాట. ప్రపంచంలో మేటి నగరాల్లో కూడా మహాత్మా గాంధీ గారి విగ్రహాలు ఉన్నాయి. అలాంటి విగ్రహాలు తొలగించమని ప్రపంచ అధినేతలకు మోడీ గారు మీరు వెళ్తున్నారే, చెప్పగలుగుతారా, సాహసం చేయగలుగుతారా అంటున్నా. అంతెందుకు, గాంధీ గారు లేని నోటు లేదు ఈ దేశంలో. గాంధీ గారి బొమ్మ లేని నోటు లేదు. ఈ నోటు మీద గాంధీ బొమ్మను తీసివేసే శక్తి మీకుందా నరేంద్ర మోడీ, అమిత్ షా అని చెప్పనే మాటని ఈరోజు మనం ప్రజల పక్షాన నిలదీయాల్సిన అవసరం ఉంది. టచ్ చేసుడు గ్రామాల్లో గాంధీజీ విగ్రహాన్ని. ఏది నీకు దమ్ముంటే, అధికారం ఉంది కదా, ఈ నోటు పైన మోడీ గారు మా మహాత్మా గాంధీ దేశానికి స్వాతంత్రం తీసుకొచ్చినటువంటి వీరి ఫోటోను తొలగించే ప్రయత్నం చేయి. అప్పుడు ఈరోజు మీ బీజేపీకి భూస్థాపితం చేసిన ఈ దేశంలో మీ బొంద పెట్టేటువంటి రోజులు కూడా భారతీయ జనతా పార్టీ దగ్గర పడే అనమాట. ఈరోజు మాట్లాడితే మతిలేని మాటలు. అంబేద్కర్ గారు ఈ దేశానికి భారత రాజ్యాంగ నిర్మాతగా, భారత రాజ్యాంగం రచించినటువంటి అంబేద్కర్ గారిని అవమానిస్తారు.
దేవుడా అంబేద్కర్ అని అంటాడు అమిత్ షా. ఈరోజు దేశవ్యాప్తంగా అంబేద్కర్ ఫోటోలతోటి ఈరోజు మనం ర్యాలీ చేస్తే ఆ తర్వాత క్షమాపణ చెప్పే పరిస్థితి. ఇప్పుడు కూడా మహాత్మా గాంధీ గారి పేరును తొలగిస్తున్నట్టు జాతికి భారతీయ జనతా పార్టీ క్షమాపణ చెప్పే రోజులు వస్తాయి. ఒకవేళ అలాంటి పరిస్థితి లేకపోతే రాబో ఎన్నికల్లో భారతీయ జనతా పార్టీకి తగిన మూల్యం చెల్లించే విధంగా ఈరోజు ప్రజలు తగిన నిర్ణయం తీసుకుంటారన్నమాట. అసలు ఈ దేశానికి స్వాతంత్రం వచ్చిన రోజు భారతీయ జనతా పార్టీ ఉందా అంటున్నా. ఈ దేశ స్వాతంత్ర ఉద్యమంలో పాలు పంచుకోని పార్టీ భారతీయ జనతా పార్టీ. ఈ రోజు అడ్డదిడ్డమైనటువంటి హామీలు తీసుకొని వచ్చి మతాల వారీగా ప్రజలు విభజించి, ప్రాంతాల వారీగా ప్రజలు విభజించి, భాషా ప్రయుక్త రాష్ట్రాలుగా ప్రాంతాలను విభజించి పేదలకు ఉపయోగపడే పథకాలన్నిటి కూడా రద్దు చేసే విధంగా ఈరోజు ఉపాధి హామీ చట్టంలో కూడా తూట్లు పరిచే విధంగా వారు చేసేటువంటి కార్యక్రమం గత 2 సంవత్సరాలుగా మనం ప్రజలు హెచ్చరిస్తున్నాం. ప్రజల పేదల ధనాన్ని ఈరోజు అడ్డదారిలో వారికి నచ్చిన వారికి అప్పైపోయేటువంటి కార్యక్రమం, పేద ప్రజలకు ఉపయోగపడేటువంటి అనేక పథకాలను ప్రైవేటు పరం చేసేటువంటి కార్యక్రమాలు కూడా మనం చూసినాం. ఈరోజు ఒక్కటంటే ఒకటి 12 సంవత్సరాలు అవుతుంది భారతీయ జనతా పార్టీ దేశాన్ని ఏలబట్టి, ఒక్కటంటే ఒక్క పథకం నేరుగా పేద ప్రజలకు ఉపయోగపడే పథకాన్ని తీసుకొచ్చిరా. ఛాలెంజ్ విసురుతున్నా ఎక్కడ కూడా పేద ప్రజలు నేరుగా ఉపయోగపడేటువంటి చట్టం రాలే. ఇప్పుడు ఇక్కడ వేదిక మీద చాలా మంది మిత్రులు మాట్లాడింది, ఒకటి కాదు రెండు కాదు, పేదలకు ఉపయోగపడేటువంటి అనేక హక్కులను కాంగ్రెస్ ప్రభుత్వ హయాంలో తీసుకొని వచ్చినటువంటిది. ఈరోజు విద్య హక్కు కానీ, సమాచార శాఖ హక్కే కానీ, ఈరోజు ఉపాధి హామీ చట్టానికి సంబంధించిన హక్కే కానీ, నిరుపేదలకు ఇళ్ల నిర్మాణానికి సంబంధించి కానీ, పోడు భూములు పంపిణీ చేసే కార్యక్రమం కానీ, రాజీవ్ ఆరోగ్యశ్రీ కానీ, ఈరోజు ఈ విధంగా చెప్పుకుంటూ పోతే అనేకం అనేకం ఈరోజు కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వం దేశంలో పరిపాలించినప్పుడు, రాష్ట్రంలో పరిపాలించినప్పుడు వచ్చినాయి తప్ప ఈరోజు భారతీయ జనతా పార్టీ నాయకత్వంలో దేశంలో ఒక్కటి కూడా పేదలకు ఉపయోగపడేటువంటి కార్యక్రమం రాలేదంటే రాలేదనేటువంటి మాటలు కూడా ప్రజలు అనుకుంటున్న వేళ ఈ విధంగా పేర్లను మార్చి ఏం సాధించాలనుకుంటున్నారో కూడా ఈరోజు మనం ప్రజల పక్షాన భారతీయ జనతా పార్టీని నిలదీయవలసిన అవసరం ఉంది. అందుకే లోక్సభలో మన ప్రతిపక్ష నేత రాహుల్ గాంధీ గారు అడుగుతున్న ప్రశ్నలకు, ప్రియాంక గాంధీ గారు అడుగుతున్న ప్రశ్నలకు భారత్ జోడోలో ఈరోజు కన్యాకుమారి నుంచి కాశ్మీర్ వరకు, మణిపూర్ నుంచి ముంబై వరకు పాదయాత్ర చేసినప్పుడు అసమానతల గురించి మాట్లాడి కులగణన జరగాలంటే సుప్రీంకోర్టులో ఎట్టి పరిస్థితుల్లో మీ కులగణన జరపమని చెప్పి అన్నటువంటి వాళ్ళు ఈరోజు రాహుల్ గాంధీ గారు పాదయాత్ర దెబ్బకు దిగి వచ్చి ఏ విధంగా అయితే కులగణన జరుపుతామంటున్నారో తప్పనిసరిగా ఈరోజు మనం ఈ చేసేటువంటి ధర్నాలకు భారతీయ జనతా పార్టీ ప్రభుత్వం దిగివచ్చి మహాత్మా గాంధీ గారి పేరుని యథావిధిగా ఉంచే విధంగా ఈ ప్రభుత్వం చర్యలు తీసుకుంటే సరే, లేదంటే వచ్చే ఎన్నికల్లో దేశవ్యాప్తంగా కాంగ్రెస్ పార్టీ ప్రభంజనం, రాహుల్ గాంధీ గారు ప్రధానమంత్రి కావడం ఖాయం. మళ్ళీ మన మహనీయుడు మహాత్ముని పేరుని యథావిధిగా పెట్టుకుంటామన్న మాట అనుకుంటే ఈ సందర్భంగా మనం చెప్పాల్సిన అవసరం ఉంది, చెప్పుకోవాల్సిన అవసరం ఉందన్నమాట. ఈ సందర్భంగా చెబుతూ ఒక అంశాన్ని ఇక్కడ చర్చ చేసుకోవాలి. 3 రోజుల క్రితం బీఆర్ఎస్ పార్టీకి సంబంధించి.